ఏ నిమ్మెయి నుత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది కలదొక ధర్మము భూసుత, అది నీకు దృష్టముగా ఎరిగింతున్.
భావము: ఓ కౌశిక మహర్షి, నీవు నన్ను సర్వజ్ఞుడినంటూ అభినందించావు. నేను ఇంతటి విజ్ఞానాన్ని పొందడానికి మూలమైన ధర్మం ఒకటి ఉంది. ఆ ధర్మాన్ని నీ కంటికి కనిపించే విధంగా తెలియచేస్తాను.
అభ్యంతర గృహంబునకు రమ్మని అతనిందోడ్కొని చని మనోహరంబై చతుస్సాలంబై వివిధ సౌరభ సంవాసితంబై హార్మ్యంబునందు మహితాసనాసీనులైన వారిన్ తన జననీజనకుల అభిమతాహార పరితోషితుల పరమాంబరాభరణ గంధమాల్యాలంకృతమూర్తుల అతనికింజూపి తానును తత్పాద ప్రణామంబు చేసి వారల కుశలంబడిగిన అయ్యిరువురుం పుత్రునకిట్లనిరి.
అంటూ ధర్మవ్యాధుడు కౌశిక మహర్షిని సగౌరవంగా తన ఇంటిలోకి తీసుకువెళ్ళాడు. నాలుగు వైపుల నుండి సుగంధములు వెదజల్లుతున్న ఆ భవనములో ఉన్న ఉన్నత ఆసనాలపై ధర్మవ్యాధుని తల్లిదండ్రులు కూర్చుని ఉన్నారు. వారు తమకు ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తూ నచ్చిన వస్త్రాలు, ఆభరణాలు మొదలైనవి ధరించి ఆనందంగా ఉన్నారు. అలాంటి తల్లిదండ్రులను కౌశికునికి చూపించి వారి పాదాలకు నమస్కరించాడు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు వారు కుమారునితో ఇలా అన్నారు.
అన్నా కుమారా, నీ ఎట్టి సత్పుత్రుండు కలుగ మాకేమిట గణమసిపుమా. నీ చేయు ధర్మంబ నీకు తోడయ్యెడు పరమాయురర్ధ సంపదలు గనుము. నీ చరిత్రంబున నిఖిల వంశము పవిత్రతమయ్యే మానుష దేహమేల ధరించితోగాని తత్వమారయ వరదేవత వీవు సంధియము వలదు. వాంగ్మన కర్మముల పితృవత్సలత్వమొక్క రూపుగా చలుపుచునున్న ఎట్టి సద్గుణాకరు నిన్నెన్ని జమదగ్నును కని నిన్నంగదగుగాక ఎరులు గలరే.
ప్రియమైన కుమారా, నీ వంటి ఉత్తముడు కుమారుడై ఉండగా మాకేమీ లోటు ఉంటుంది? నీవు పాటించే ధర్మం నిన్ను రక్షిస్తుంది. చక్కని సంపదలతో చిరకాలము జీవించగలవు. నీ ప్రవర్తన చేత మన వంశం పవిత్రమైనది. మానవుడిగా జన్మించావే కాని దేవతలలో గొప్ప దేవతవు, అనుమానం లేదు. మనస్సు, మాట, ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు. ఉత్తమ గుణవంతుడవైన నీ గురించి చెప్పి తరువాత పరశురాముని గురించి చెప్పాలి. మరెవ్వరూ నీకు సాటిరారు
అని పలికి అప్పుడు ధర్మవ్యాధుండు వారికిం కౌశికుంజూపి ఇమ్మహాత్ముండు మనల చూచు వేట్కనిట వచ్చే అని చెప్పినా ఆ వృద్ధులతనికి అర్హ సత్కారంబులు గావించినం గైకొని అతుండు వారల కుశలంబడిగి అంత అవ్విప్రునకు లుబ్ధకుండిట్లనియే.
అని పలికిన తల్లిదండ్రులకు ధర్మవ్యాధుడు కౌశికుని చూపించాడు. వారితో ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడకు వచ్చాడని చెప్పాడు. ఆ వృద్ధులు కౌశికుడికి స్వాగత మర్యాదలు చేశారు. కౌశికుడు వారి యోగక్షేమాలను అడిగాడు. తర్వాత ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు.
జననుత వీరు నా జననియు జనకుండు జూవే వీరలకు శుశ్రూష చేసి ఇట్టి పరిజ్ఞానమేను బ్రాపించితి. అమరుల పూజిందురర్ధినెల్లవారును నొందు దైవంబుల ఎరుగ నీ వృద్ధుల నాపాలి వేల్పులనగా కమనీయ ఫల పుష్పగంధభూషణ వస్త్రములు మనోహర భక్ష్యభోజ్యములను వీరికెప్పుడు నివేదింతు. వేట్క పుత్రదారా సహితుండనై నియతముగా సేవయాచరింతును. వేదముల్ యజ్ఞములు వ్రతంబులును వీరనాకను తలపు దృఢము.
ప్రజల చేత గౌరవింపబడేవాడా, వీరు నా తల్లిదండ్రులు. వీరికి సేవ చేయడం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానం లభించింది. సాధారణంగా లోకంలో అందరూ కోరికతో దేవతలను పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిటి దేవతలు. వేరు దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైన పండ్లను, పూలు, గంధము, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలను అందిస్తాను. నా ఆలు బిడ్డలతో కలిసి సేవ చేస్తుంటాను. అలా సేవించడం వల్ల వేదాధ్యయనము, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుంది.
జనని జనకుడు సద్గురుడ నలుడాత్ముడనగా నీయే ఊరును ఏ గృహస్థు చేత సుగతి వాంఛ ప్రసాదితులగుదురు అట్టివాడ సూవే ధర్మాత్ముండు వసుధ మీద
ఈ భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మాత్ముడు
అని చెప్పి ఇట్లనియే. పతివ్రత పనుపునం చేసి నీవు ధర్మజ్ఞానార్థమున ఎన్న ఎడకుంజనుదెంచిన ఆ పతివ్రత వలన అనుగ్రహంబున నీకు నెల్లవియు ఎరింగించితిగాని నీ దశ నాదు చిత్తంబు ప్రియం పడియుండదు. నీ చేసిన అకార్యంబొక్కటి గల అది ఎయ్యది అనినా?
అని చెప్పి ధర్మవ్యాధుడు ఇలా అన్నాడు. ఓ కౌశిక మహర్షి, నీవు నా వద్దకు పతివ్రత పంపగా వచ్చావు. ధర్మాన్ని గురించిన జ్ఞానాన్ని పొందాలని భావిస్తున్నావు. ఆమెపై ఉన్న గౌరవం కారణంగా ధర్మ మార్గాన్ని వివరిస్తాను. నీపై ఉన్న ఇష్టం కాదు. నువ్వు ఒక చేయకూడని పని చేశావు కనుక నువ్వంటే నాకు ఇష్టం లేదు. అదేమిటంటే,
ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పగాగా అత్యంత ముదంబునం బ్రతుకు తల్లిని తండ్రిని నుజ్జగించి నిశ్చింతుడవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞలేక ఏకాంతమ ఎమ్మెయన్ వెడలి తక్కట నీవు గరంబు క్రూరతన్.
కౌశిక మహర్షి, నీ తల్లిదండ్రులు వృద్ధులు. వారు నీపై ఎంతో ప్రేమతో జీవిస్తున్నారు. వారికి నీవే ఆధారము. కానీ నీవు వేదాధ్యయనం చేసి జ్ఞానాన్ని పొందాలని భావించావు. తల్లిదండ్రుల అనుమతి లేకుండా వారిని వదిలిపెట్టావు. వారి స్థితిగతులను గురించి ఎలాంటి విచారణ చేయలేదు. ఈ కఠినమైన నీ ప్రవర్తన నాకు నచ్చలేదు.
నీకా వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైనా నమ్ముదు సళ్ళ ఉదగ్ర శోకవహ్ని ఆర్పవయ్యా.
నీవు విడిచి వెళ్ళిన మరుక్షణము నీ కోసం నీ తల్లిదండ్రులు గుండెలు పగిలిపోయేటట్లుగా ఏడ్చి ఏడ్చి అంధులయ్యారు. ఇప్పటికైనా నీవు వెళ్ళి వారి దుఃఖాగ్ని చల్లార్చు.
నీ అధ్యయనమ్మును సుకృతాయాసము నిష్ఫలంబులైచను గురుసేవాయుక్తి లేక తక్కిన జేయుము నా పలుకు మేలు చేకూరు నీకున్.
నువ్వు సంపాదించిన విద్య కానీ, పుణ్యం కోసం నువ్వు పడే శ్రమ కానీ తల్లిదండ్రుల సేవ చేయకపోతే వ్యర్థమవుతాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఆచరించు, నీకు మేలు కలుగుతుంది
అని నా కౌశికుండతనికిట్లనియే. ఇది అట్టిదా నీ చెప్పిన సదమలహిత వాక్య భంగి సకలము వింటిన్ వదలక ఇమ్మెయిన చరించెద గురుజనములకు ప్రీతి చేసెదా అనఘా.
అది విన్న కౌశికుడు ధర్మవ్యాధునితో ఇలా అన్నాడు. ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పిన మాటలు సరైనవి, శ్రేష్టమైనవి, మేలు కలిగించేవి. వాటిని శ్రద్ధగా విన్నాను, తప్పక ఆచరిస్తాను. తల్లిదండ్రులను సేవించి తరిస్తాను.
నాదైన భాగ్యవశమునగాదే నీతోడి చెలిమి గలిగం పరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయములకెల్ల ఇంక యుక్తుడనైతిన్.
నీతో స్నేహం కలగటం నా అదృష్టం. నా మనసు అమితమైన సంతోషంతో నిండింది. నాకు కలగబోయే శుభాలన్నిటికీ ఇది సూచకం.
అనుపమమెట్టి వారలకు అందదు ధర్మపదంబు ధాత్రిలో విను పదివేపురందొకడు విస్తృత ధర్మపరాయణుండు కల్గునో కలుగుండో సంధియము కోరి సనాతన ధర్మమూది ఎవ్వనికిని నీకు బోలే బుధవత్సలా ఇట్లు చరింపవచ్చునే.
జ్ఞానుల చేత ఆరాధింపబడే ఓ ధర్మవ్యాధుడా, ధర్మ మార్గం సాటి లేనిది. భూమిపై నివసించే పదివేల మందిలో ఏ ఒక్కడైనా ధర్మాచరణకు పూనుకుంటాడో లేదో సందేహమే. నీలాగా ప్రయత్నపూర్వకంగా ధర్మాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆచరించేవాడు ఉండడు అని అంటూ ఆయన తన తల్లిదండ్రులకు సేవ చేయడానికి తరలి వెళ్ళారు. ఈ విధంగా ధర్మవ్యాధుడు కౌశికుడికి తల్లిదండ్రులను సేవించమని నీతి బోధ చేశారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
స్వతహాగా తెలుగు భాషాభిమానం కలిగిన సుబ్రహ్మణ్యం మాస్టర్ మన ఛానల్ కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పద్యాలకు గాత్రదానం చేసినందుకు ధన్యవాదములు సార్. Sirisha lessons.